కనుమరుగవుతున్న మన ఒంగోలు జాతి గిత్తల బండిలాగుడు పోటీలు నిర్వహించటం హర్షించదగ్గ విషయమని శ్రీ వరలక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాళ్లను ఇంత అద్భుతంగా నిర్వహించిన సింగరాయకొండ నాయకులకు అభినందనలు అన్న టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ పాత సింగరాయకొండలోని శ్రీ వరలక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్లను అట్టహాసంగా నిర్వహించిన టీడీపీ నేతలు. ఈ తిరునాళ్ల కార్యక్రమంలో సింగరాయకొండ టీడీపీ అధ్యక్షులు వేల్పుల సింగయ్య, బింగినపల్లి టీడీపీ అధ్యక్షులు సన్నుబోయిన మాలకొండయ్య, నూకసాని నరసింహ, సన్నుబోయిన శ్రీనివాసులు నాయుడు, గాలి హరిబాబు పాల్గొన్నారు. ఉత్సాహంగా సాగిన బండిలాగుడు పోటీలు భారీగా హాజరైన ప్రజలు, అధిక సంఖ్యలో భక్తులు శ్రీ వరలక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్లలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు.
అదే ఈరు మన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఈ కార్యక్రమం తర్వాత ఈ యొక్క ఎడ్ల పందాలకి ప్రతి ఒక్క ప్రేక్షకులు సహకరించవలసిందిగా కోరుచున్నాము. మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. కట్టి ఉన్నారు. ఆ ఎడ్ల జత కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా శ్రీ దామచర్ల సత్యన్న గారు
సెట్ చేసుకుని వెళ్ళండి సార్.
చేస్తున్నారు. తదుపరి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క భక్తులు ప్రేక్షకులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈనాటి బహుమతి ప్రదాతలు, మొదటి బహుమతి ప్రదాత శ్రీ వేల్పుల సింగయ్య గారు, సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. రెండో బహుమతి శ్రీ గంజి కొండయ్య గారు, కుమారుడు శ్రీ గంజి ప్రసాద్ గారు, జిఎస్కే కళ్యాణ మండపం సింగరాయకొండ. మూడో బహుమతి బాపట్ల బ్రదర్స్ అయ్యప్ప నగర్. నాలుగో బహుమతి శ్రీ సవిడిపైన మురళీ గారు, శ్రీ దాసరి శేషయ్య గారు, శ్రీ సంపతి కోటేశ్వరరావు గారు, శ్రీ పిగిలి శివ.
ఈ ఎడ్ల బండి పోటీలు నిర్వహించడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించినందుకు మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఒంగోలు పార్లమెంటు అధ్యక్షులు బాలాజీ గారికి, సింగరాయకొండ మండల నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పాత సింగరాయకొండ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
చాలా సంతోషం. మన ఎన్నికలు గెలిచిన తర్వాత మన పాత సింగరాయకొండలో తొలి కార్యక్రమం మీ ఉత్సాహం ఉత్తేజం చూస్తా ఉంటే కన్నీ విని ఎరుగని రీతిలో సింగరాయకొండ చరిత్రలో అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా శిరసు వంచి నేను మీకు పాదాభివందనం చేస్తా ఉన్నా. మొన్న ఎన్నికల్లో అందరూ ఎక్కడ చూసినా సింగరాయకొండ మనకు మైనస్ అంట కదన్నా, మైనస్ అంట కదన్నా అంటే లేదు, అన్నిటికంటే బాగా మెజార్టీ వెళ్తుంది చూడండి అని చెప్పి మీరు నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన ఎమ్మెల్యే స్వామి గారికి అత్యధికంగా నియోజకవర్గంలో 6,500 ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. అయిపోయి ఎన్నికల్లో రాజకీయాలు చేశాం. ఇప్పుడు ప్రజల యొక్క సుఖశాంతుల్ని శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. వాళ్ళకి మన ఎన్నికల్లో ఏమైతే వాగ్దానాలు చేసామో, హామీలు ఇచ్చామో అవి తప్పకుండా 5 సంవత్సరాల్లో నెరవేర్చే బాధ్యత మా అందరి పైన ఉంటుందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కొండేపి నియోజకవర్గం ఎప్పుడు ప్రశాంతతగా మారిపోరు. ఇక్కడ ఎటువంటి అలజడి కానీ ఆవేశాలు కానీ ఏవి ఉండవు. ఇక్కడ ప్రజలందరూ ఇంత బాగా మంచి పరిపాలిస్తున్నందుకు దామచర్ల కుటుంబానికి మీరు సుమారుగా 40 సంవత్సరాలు నిండు మనసుతోటి మమ్మల్ని ఆశీర్వదించినందుకు తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో కూడా అభివృద్ధిలో రాజీ లేకుండా మళ్ళీ పాత పూర్వ వైభవం కొండేపి నియోజకవర్గానికి కూడా తీసుకొస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరికీ మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత మన నియోజకవర్గానికి మన పెద్ద అయిన తర్వాత మంత్రి హోదా కల్పించినందుకు మన నాయకుడు, రాష్ట్ర నాయకుడు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఒంగోలు పార్లమెంటు అధ్యక్షులు నూకసాని బాలాజీ గారిని మాట్లాడారు.
సందర్భంగా ఎద్దుల పోటీ కార్యక్రమం జరుగుతున్న దానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి సోదరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, మీ అందరి అభిమాన నాయకుడు మన దామచర్ల సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మండల పార్టీ అధ్యక్షుడు మన సింగయ్య గారు, అదేవిధంగా మన బ్రహ్మయ్య, హరిబాబు, ఇంకా వేదిక మీద పెద్దలందరూ కూడా ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. చాలా సంతోషం. ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేకించి ఎద్దల పోటీల సందర్భంగా నేను కూడా ఇక్కడ పాల్గొనడం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. గతం కంటే కూడా ఈసారి చాలా ఆనందోత్సవాలతో జరుగుతున్నటువంటి, రాజకీయాలకు అతీతంగా గతానికంటే భిన్నంగా ఈ రోజు ఒక తెలుగుదేశం పార్టీ అద్భుతమైన 164 సీట్ల మెజారిటీతో గెలిచిన, సింగరాయకొండ మండలంలో 6,000 పైచలకు మెజారిటీ ఇచ్చిన, స్వామి గారికి ఒక 24,000 పైచలు కొండేపి నియోజకవర్గంలో అద్భుత మెజారిటీ ఇచ్చి ఒక రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులుగా ఒక బ్రహ్మాండమైన పదవి, రాష్ట్రంలో ఉన్న ప్రతిష్టాత్మకమైన పదవి, పేద వర్గాలకు సహాయం చేసే మంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారు గుర్తెరిగి ఇస్తే, మరి ప్రత్యేకించి మన దామచర్ల సత్య గారి సహకారం కూడా, ఎందుకంటే పార్టీని మొదటి నుంచి కూడా ఇక్కడ అండదండలుగా ఉండి కొండేపి నియోజకవర్గంలో పార్టీని నడిపించే దాంట్లో మొదటి వారి తాతగారి తర్వాత అదే స్థాయిలో అదే స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికి అండగా ఉంటూ సత్య మరి అందరూ కూడా సోదరులందరూ కూడా దయచేసి వినండి, సహాయంగా ఉంటూ అదేవిధంగా నిన్న స్వామి గారు మంచి మంత్రి పదవి తీసుకొని కొండేపి నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాతగా నిలబోయేటువంటి దామచర్ల ఆంజనేయుల తర్వాత గారి తర్వాత మరలా మన స్వామి గారు ఆ స్థితిలో ఉంటారు. ఉదయం కూడా ఆ రివ్యూ మీటింగ్, కరువు బృందం రివ్యూ మీటింగ్ వస్తే కూడా చక్కగా మాట్లాడి ఈ జిల్లాలో కరువు పరిస్థితులను అధిగమించే విధంగా కేంద్ర కరువు బృందం చక్కటి కార్యక్రమాలు తీసుకొని జిల్లాలో కరువు లేకుండా విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరడం జరిగింది. దాన్ని కూడా ఆయన పిలిస్తే నేను అక్కడికి వెళ్ళటం, ఆ జరిగిన పరిణామాలు చూశాను. అయినా మనం ఇంత మెజారిటీతో వచ్చినా ఎక్కడ అహంకారంతో కానీ కాలరెగరేసి అనవసరంగా మాట్లాడటం కానీ 5 సంవత్సరాల్లో ఒక విధ్వంస రాజకీయాలు జరిగినాయి. 5 సంవత్సరాల్లో అరాజక పరిపాలన జరిగింది. ఆఖరికి వరాహ స్వామి సాక్షిగా అనేక దుర్మార్గ కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి. కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినారు. ఎక్కడ సంయమనం కోల్పోకుండా ప్రశాంతంగా తను చేసేటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ప్రజలకి ఎన్నో వరాలు ఇచ్చాడు. నిన్న 7,000 రూపాయలు, 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చెప్పుకోపోతే రాజకీయ వేదికగా ఉంటుంది. ఇంత మంచి ప్రభుత్వాన్ని ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకించి ప్రకాశం జిల్లాలో కొండెపి నియోజకవర్గంలో ప్రత్యేకించి సింగరాయకొండ మన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీస్సులు ఉండాలి, మీ అభిమానం ఉండాలి. తిరిగి 5 సంవత్సరాలు పరిపాలన చేసేదానికి మీ అందరూ సహకారం ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకించి వరహాలక్ష్మీ స్వామి చాలా ప్రతిష్టానం
అందరికీ నమస్కారం. ఈరోజు మన సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ గ్రామంలో ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ యొక్క ఎడ్ల పోటీలు, బండలాగుడు పోటీలు పెట్టడం, ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి మన ఒంగోలు పార్లమెంటరీ అధ్యక్షుడు నూకసాని బాలాజీ గారు ప్రతి సంవత్సరం చాలా ఘనంగా చేస్తారు.
ఈ యొక్క ఎడ్ల జతకి దామచర్ల సత్యన్న గారు.
ఈ సంవత్సరం ఇంకా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, మా కార్యకర్తలు మా నాయకులందరూ ఉత్సాహంగా ఇది ఒక దీక్షగా చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణంలో చేయడం చాలా సంతోషం. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఈ తెలుగుదేశం పార్టీని, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని, అందరు ప్రజలందరినీ సుఖశాంతులుగా ఇవ్వాలని ఆయన ఇంకా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి అనుగ్రహం కూడా ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ.
చాలా ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి కార్యక్రమం. 50 ఏళ్ల పైనుంచి చిన్నప్పుడు అంటే 60 ఏళ్ళు దాకా మొదటి నుంచి చూస్తున్నటువంటి కార్యక్రమం. ఇక్కడ ఈ గ్రామస్తులు ఎద్దల పోటీలు కానీ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు చాలా గొప్పగా ప్రతిష్ట జరుపుతుంటారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి తరఫున ముఖ్యమంత్రి అయ్యి 124 సీట్లు గెలిచారు. వారి 5 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా ప్రజా సంక్షేమాన్ని ధ్యేయంగా పెట్టుకొని పరిపాలన చేసే విధంగా వరాహలక్ష్మణ స్వామి కృపాక్షాలు ఉండాలని, ఏదైతే దుర్మార్గ పరిపాలన నడిచిందో, 5 సంవత్సరాల దుర్మార్గంగా నడిచిందో ఆ దుర్మార్గ పరిపాలనకు చరమగీతం పాడుతూ ప్రజలు ఇచ్చినట్టు తీర్పు మేరకు చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో చక్కటి పరిపాలన అందించే విధంగా వరాహలక్ష్మణ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.